హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి అయితే మొత్తానికి అమ్మ వాళ్ళ ఇంటికాడదే అనమాట. నైట్ వీడియో అనమాట. పదకొండు గంటల రాత్రి మేమైతే ఇలా దయ్యాలాగా బయట కూర్చొని అయితే ఇలా ఆటలు అయితే ఆడుతున్నాము. అమ్మ, మరదలు, అలాగే మా కూతురు, నేనైతే వీడియో తీస్తున్నాను. అయితే ఏంటంటే ఇక్కడ అత్త కోడళ్ళు అయితే ప్యాకాట ఆడుతారు అనమాట. ఇద్దరు అత్త కోడళ్ళు ఉన్నారనమాట. మా అమ్మ అత్త, ఇప్పుడు ఆమె వచ్చేసి కోడలు, ఈమె అత్త అవుతుంది నా బిడ్డకు, ఈమె వచ్చేసి కోడలు అనమాట. ఇట్లా మొత్తానికి మా అల్లుడు పాపం అలసిపోయి నిద్ర వచ్చి వాడు సప్పుడేక ఒక చిన్న పరుపు అయితే తెచ్చుకొని చెద్దరు తెచ్చుకొని అయితే వాడు పడుకున్నాడు, మంచి నిద్రలో ఉన్నాడు. అయితే ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే గుడ్డ ఎలుగు తిరుగుతుందని అయితే ఎలుగుబంటి అంటారు కదా, అదైతే తిరుగుతుంది అంటున్నారు. అయినా కూడా మాకు ఎలాంటి భయం లేకుండా ఇట్లనైతే బయట కూర్చొని అయితే పత్తాలు అయితే ఆడుతున్నాం అనమాట. మొత్తానికైతే వీళ్ళు అప్పటికే ఒక నాలుగైదు డాపులు అయితే ఆడారు. నేనైతే ఈ వీడియో తీద్దాము అనేసి అయితే తీసేస్తున్నాను అనమాట. కానీ ఊర్లో ఉంటే ఇట్లా ఏదో ఒకటి టైంపాస్ కాకపోతే ఆడుతూ ఉంటాం కదా. సిటీ లైఫ్ వచ్చేసరికి పని హడావిడిలో ఉరుకుతూనే ఉంటాం, అవునా కాదా?